South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
తెలంగాణ స్లాంగ్లో ఒకడు బాగా చేస్తాడు రా, ఎవడో బాగా చేస్తాడు, అంతేగాని పర్టికులర్గా కొమరం అని కూడా తెలియదు జనాలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పశువులు అంటే ప్రాణం పడ్డ తర్వాత అందరికీ ఏంటంటే రెండు రాష్ట్రాలలో అరే పశువులు అతను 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 పశువులు అతను ఇట్లుండేది.
హ్మ్. ఆ! ఆ!
కానీ నా అప్పటికి కూడా నా పేరు తెలియదు.
ఆ!
నేను టీవీ నైన్లో ఒక షో నేనే ఆకలి అయ్యి నా రూమ్ రెంట్లకు నాకు ఇబ్బంది అయ్యి ఏం చేయాలని అర్థం కాక ఒక కాన్సెప్ట్ చెప్పినప్పుడు అక్కడ ఏం చేస్తావు అంటే సర్టెన్ ఒక గెటప్ క్రియేట్ చేసుకున్నా నాకు నేనే.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ ఏజ్ గెటప్ అయితే ఎవరిని ఏమన్నా ఎవరికి పెద్ద పరకు పడదు, ఏమైనా మాట్లాడొచ్చు, ఆ ఏజ్కి లిమిట్ ఉండదు, ఎంగేజ్ అయితే మాట్లాడలేదని చేసుకున్నప్పుడు ఎమ్మెల్యే ఉంటాడు, ఆందోళన ఎమ్మెల్యే క్రాంతన్న, వాళ్ళ అమ్మ పేరు కొమరమ్మ.
హ్మ్. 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 హ్మ్.
నేనేమన్నా అంటే పోషమ్మ పెడతా సార్ బాగుంటుంది అన్న.
హ్మ్.
అంటే పోషమ్మ అవన్నీ ఎందుకు, నీ పేరు కలిసేటట్టు, మా అమ్మ పేరు కొమరమ్మ, నువ్వు గెటప్ వేస్తే సేమ్ కొమరమ్మలా మా అమ్మలాగానే ఉన్నావు, మా అమ్మ పేరు పెట్టు కదా, మా చెల్లెళ్ళు అమెరికాలో ఆస్ట్రేలియాలో ఉంటారు, వాళ్ళు వాళ్ళు కూడా ఇదే సజెస్ట్ చేసిరన్న.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ పడ్డది. అంటే నాకు కూడా అనిపించింది అరే నా పేరే కలుస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడ కొమర అమ్మ కూడా పెట్టలే, అమ్మని నువ్వేం అనలేవు శివయ్య, అంటే కొన్ని లిమిట్స్ ఉంటాయి అమ్మకి.
హ్మ్. అవును. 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 అవును.
అక్క అంటే అది ఏమన్నా మ- మజాక్ చేయొచ్చు, ఫ్రీగా ఉంటుంది.
ఎవ- అమ్మ ఏం మాట్లాడొచ్చు, ఫ్రీగా ఉంటది. యాహ్!
అందుకని దాన్ని అమ్మని కాస్త అక్క చేసిన komarakka, టీవీ నైన్లో.
అచ్చా! komarakka ఫ్రీగా. కానీ యాహ్! మరి ఇప్పుడు నార్మల్‌గా గెటప్‌లో లేకుండా నార్మల్‌గా ఇలా వెళ్తే మిమ్మల్ని ఇంటర్ ఇంటరాక్ట్ అవుతారా జనాలు?
గుర్తుపడతారు, గుర్తుపడతారు.
గుర్తుపడతారు. <coughs>
నేను అంటే నార్మల్గా నేను మొన్న నా కిడ్నీ స్టోన్ సర్జరీ అయితే మహబూబ్నగర్లో ఇది కట్టుకొని పోతున్నా రోడ్డు మీద, కార్ కొంచెం దూరం ఉంది, పోతుంటే సడన్గా బైక్ అన్న నమస్తే అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరే నాయన నీకు ఏం కనబడ్డది రా, నేను అసలు అసలు నేను మహబూబ్నగర్ వస్తాను ఎందుకు అనుకున్నావు అంటే నీ కళ్ళు చూసి గుర్తుపట్టినా అన్నాడు.
హ్మ్. ఆ! మంచిగా.
అంటే ఏమో మరి, అంటే రెగ్యులర్గా చూసేటోళ్ళు నా స్మైల్ నా కళ్ళు చూసి ఈజీగా గుర్తుపడతారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా చూసి మీరా కాదా అని కొంచెం డౌట్ తోటి వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక అట్లుంటే గుర్తుపట్టాల్సిన అవసరం లేదు.
కానీ కానీ ఏమి అంటే తినడానికి కూడా తిండి లేని స్- అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మీరు పైకి వచ్చారు. సడన్గా ఇంత ఫేమ్ చూస్తున్నారు.
అవును.
లైక్ ఎప్పుడైనా అంటే మీకు ఈ లైఫ్ ఇచ్చింది ఈ న్యూస్ ఛానల్ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన గుర్తున్నారా?
హ్మ్.
ఆయనతో టచ్లో ఉన్నారా ఇంకా మీరు?
ఎందుకు టచ్లో లేను, ఎందుకంటే నేను అన్నకి నేను డోర్ టు డోర్ ప్రచారం చేసిన, వన్ రూపీ తీసుకోకుండా, అన్నా నువ్వు నాకు చేసినావు నేను నీకు చేస్తా అని ఆందోళనలో టెన్ ఇయర్స్ ఆయన్నే విన్ అయ్యిండు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళా నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాడు, అన్ననే ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు కొమరం అది నేను మాట్లాడ అట్లా మర్చిపోను శివయ్య, కష్టం అది.
హ్మ్. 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 అవునా? మేము మీరు jabardasthలో ఉన్నప్పుడు అంటే లైక్ నేను ఇక్కడ jabardasthలో ఉన్న వాళ్ళు ఎప్పుడు బయటకు వచ్చి ఇంటర్వ్యూస్లో లైక్ ఇలా కష్టాల్లో ఉన్నాం, మాకు ఇలా ఉంది, మాకు ఏం లేదు అని నేను అన్నీ ఇవన్నీ విన్నా.
హ్మ్.
బట్ మీ గురించి నేను విన్నప్పుడు మీకే ఎక్కువ ఆస్తి అండ్ ఇప్పుడు రిచెస్ట్ పర్సన్ jabardasthలో మీరే అని అయ్ ఇరవై ఎకరాలు దగ్గర దగ్గర దాదాపుగా రెండు వందల కోట్లు ఆస్తుందని విన్నాను.
ఆ, చి, చి, చి.
నిజమా?
అంటే నేనేమంటున్నానంటే అది ఏదో ఇప్పుడు నేనేదో సంపాదించింది కాదు.
ఆ!
మా అయ్య ఇచ్చింది కొంతుంది.
ఆ!
దాంట్లో ఏందంటే నేను మా మ్యూజిక్‌లో గాని, మా గోల్డ్‌లో గాని యాంకరింగ్ చేస్తుంటే.
ఆ! హ్మ్.
ఎప్పుడంటే రవిది సంథింగ్ స్పెషల్ ఉండే.
అవును. అవును. సంథింగ్
అప్పట్లో నాదొక షో ఉండే ఉత్తప్పం అని.
హ్మ్.
నేను అప్పటినుంచి ఏం చేశా అంటే నాకు మా అయ్య కొంచెం ఇరవై ఎకరాలున్న భూమిని ఐదు ఎకరాలు చేసిండు అమ్మేసి.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడు ఒకరి నుంచి ఒక పిచ్చి ఉండే.
హ్మ్.
ఏదో ఒక రోజు నేను కొనాలి, కొనాలి, కొనాలని.
హ్మ్. హ్మ్.
నా ప్రతి రూపాయి నేను నా భార్య కూడబెట్టి, నాకు వేరే అలవాట్లు ఏమీ లేవు.
హ్మ్.
పని చేసుకున్నా హైదరాబాద్ వెళ్ళిపోతా.
మందు, సిగరెట్. హ్మ్.
మందంటే ఎప్పుడో ఒకసారి ఎవరైనా బావ కలిస్తే తప్పదు. ఇంక వాళ్ళు "ఆ, నువ్వు పెద్ద తోపు, నువ్వు తాగవు మేము తాగ ఆ, ఆ, ఈ మాటలు వస్తాయని ఓ బీరు తాగుతా.
హ్మ్. మాతో ఎందుకు తాగుతావులే. ఆ! ఆ!
అది వాళ్ళు కలిస్తే మాత్రం పండుగలకు వస్తే ఎక్కడ ఏం తాగను.
ఆ! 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 ఆ!
అప్పుడు ఆ డబ్బంతా కూడబెట్టి నేను అప్పట్లో తక్కువలో కొన్నా.
హ్మ్.
దేవుడి దయ వల్ల ప్రతి రూపాయి ల్యాండ్ మీద పెట్టినా కాబట్టి అవి అంతా అట్లా అయిపోయింది. దాన్ని నేనేం చేయలేదు దానికి.
<laughs> మరి రిచ్ పర్సనే గదా!
దాన్ని అంటే రిచ్ ఇగో నా సరే అవి ఏదో ఉన్నాయి ఉన్నాయి అంతే, దాన్ని ఏం చేయలేము.
<chuckles> ఆ! Jabardasth లోకి అంటే హోటల్‌లో మీరు వర్క్ చేసేవాళ్ళని విన్నాను.
అవును.
హోటల్‌లో వర్క్ చేసేవాళ్ళన్నారు. పెద్దగా ఏం చదువుకోలేదని విన్నాను. లైక్ ఈ జర్నీలోకి ఎలా మారింది బ్రో మీ రూట్ jabardasth గాని, ఎంటర్‌టైన్‌మెంట్ షోస్?
అంటే నేను టెన్త్ అయిపోయిన తర్వాత చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పిన, టెన్త్ అయిపోయిన తర్వాత ఊర్లో అప్పుడు ఎయిర్పోర్ట్ పడుతుంది.
హ్మ్. ఆ! శం శంషాబాద్ అవును.
మా ఎయిర్పోర్ట్ వాళ్ళే శంషాబాద్ ఎయిర్పోర్ట్ అప్పుడు స్టార్టింగ్ అది.
స్టార్టింగ్.
అప్పుడు మా దిక్కు రేట్లు లేవు, ల్యాండ్లకి ఇబ్బంది ఇబ్బంది ఉన్నప్పుడు హైదరాబాద్ వచ్చి ఈ హోటల్లో పనిచేసిన. దగ్గర దగ్గర తాజ్మహల్ హోటల్ ఎన్ని ఉంటే అన్ని బ్రాంచ్ల్లో పనిచేసిన.
హ్మ్.
నువ్వు కామత్ హైదరాబాద్లో ఎక్కడున్నా ప్రతి బ్రాంచ్లో నేను వర్క్ చేసిన.
హ్మ్.
కామత్ కానీ, నందిని, అమృత, సుదర్శన్, ఉడిపి హోటల్స్ అన్నిట్లలో పనిచేసిన.
హ్మ్. అబ్బా! హ్మ్.
దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ పనిచేసిన.
హ్మ్.
అప్పుడు పనిచేసేటప్పుడు మా స్టాఫ్ రూమ్ ఉంటుంది కదా, స్టాఫ్ రూమ్లోనే కిరాణా షాప్ పెట్టినుంటి.
హ్మ్. హ్మ్.
టైం ఎట్లా వేస్ట్ అవుతుంది కదా లైఫ్లో.
అవును. అవునవును.
నేను వచ్చింది డ- పైసా కోసం, ఏదో రకంగా పైసా సంపాయాలి నిజాయితీగా.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
డ్యూటీ చేస్తుంటే స్టాఫ్ రూమ్లో కిరాణా షాప్ పెట్టి అందరికీ సబ్బులు షాంపులు అన్నీ ఇచ్చి రాసుకుంటే జీతం పడ్డప్పుడు ప్రతి నెల వసూలు చేసుకుంటే, మళ్ళా ఎయిట్ అవర్స్ డ్యూటీ అయిపోయిన తర్వాత బేగం బజార్ వచ్చి పర్సులు, ఎఫ్ఎం రేడియో ఉంది తెలుసా?
హ్మ్. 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 హుహు. హ్మ్. అవును. అవును. తెలుసు. తెలుసు.
అప్పుడు ఎంత ఏ- ఏడున్నావు?
ఎ ఇంత ఇంత చిన్న చిన్నగుండే.
ఆ, నువ్వెక్కడున్నావు అంటున్నా.
నేనప్పుడు శ్రీకాకుళం.
ఆ, చదువుకుంటున్నావా?
శ్రీకాకుళం, వైజాగ్ చదువుకుంటున్నా.
ఆ, అప్పుడు అప్పుడు నేను కోటిలో ఎఫ్ఎం రేడియోలు అమ్మిన, కొత్తగా స్టార్టింగ్లో వచ్చినాయి.
సి నేను సిక్స్త్ క్లాస్ అనుకుంటా. సిక్స్త్, సెవెంత్. ఇంతే.
అంత చిన్న నాను ఊకో శివ మరి సిక్స్త్ ఏంది, నా టెన్త్ అయిపోయి అప్పటికే టూ త్రీ ఇయర్స్ అయింది.
ఆ! ఆ! ఎన్ <chuckles> నేను హ్మ్. మీ మీది ఎప్పుడు నార్మల్‌గా మీది?
Eighty seven.
నాది నైంటీ సిక్స్.
ఓ కొడుకు దేవుడు.
చిన్నోడినే.
ఆ! నేను అట్లా అనుకోలేదు శివ.
నైన్
వన్ వన్ ఇయర్ తేడా ఉంటదనుకున్నా.
ఏ నైంటీ సిక్స్.
నేను అప్పుడు ఎఫ్ఎం రేడియోలు అమ్ముతుంటి.
హ్మ్.
ఆహ్, పర్సులు అమ్ముతుంటి, నైటీలు అమ్ముతుంటి, బ్యాగులు స్కూల్ టైంలో స్కూల్ బ్యాగులు, వర్షాకాలంలో సిగ్నల్ దగ్గర నిలబడి గొడుగులు.
హ్మ్. గో
అందరూ ఏమంటారు, "అరే నీకు పిచ్చా? సైకోవా? ఎందుకురా ఇక్కడ కిరాణా షాప్ నడుస్తది, ఇక్కడ డ్యూటీ చేసుకుంటావు, కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా, పండుకోవచ్చు కదా" అంటే నేను ఒకటే చెప్తుంటి.
హ్మ్.
మా అమ్మ, అన్న, చెల్లె, అక్క, అమ్మ అందరినీ నా ఊరు, నా నా మొత్తం నా సోల్‌ని ఇడిచిపెట్టి వచ్చింది ఓన్లీ మనీ కోసమే వచ్చిన నేను.
హ్మ్.
నేను టైం పాస్ చేయడానికి రాలేదు.
హ్మ్.
నా యంగ్ ఏజ్ నేను ఇప్పుడు అని చేస్తూనే ఉంటి.
హ్మ్.
నాకు అది హ్యాపీ అనిపిస్తది. అదే ప్లేస్‌లలో నేను కార్‌లో పోతుంటా కదా!
హ్మ్. హ్మ్.
అబ్బా! ఈడ ఉస్మానియా యూనివర్సిటీ అది కాలేజీ ఉంటది ఉస్మానియా.
హ్మ్. హ్మ్.
ఈడ పోలీసోడు నన్ను కొట్టిండు. గోకుల్ చాట్‌లో ఒకసారి బాంబు పేలింది.
బెన్ అవును.
అప్పట్లో బాంబు పేలింది.
అవును. గుర్తుంది. టూ థౌసండ్ థర్టీన్ టైమ్‌లో.
అప్పుడు ఆ! నేను ఆ ఆంధ్ర బ్యాంక్ దగ్గర ఉన్నా.
హ్మ్.
ఒక యాభై అడుగుల దూరంలోనే ఉన్నా బాంబు పేలినప్పుడు.
ఆ! ఆ!
ఆడ పర్సులు ఏవో అమ్ముతున్నా ఆ టైంలో.
అచ్చా! అచ్చా! ఆ!
నేనేమన్నా అంటే ఆ ఏరియాలో నేను ఎప్పుడు తిరిగినా ఇక్కడ పోలీసోడు కొట్టిండు అక్కడ అంటే అవన్నీ గుర్తొస్తే భలే హ్యాపీ అనిపిస్తది.
అ అవును. అవును. నే నేను గూడా అంతే.
అప్పటి నుంచి మిమిక్రీ చేస్తుంటి.
హ్మ్.
తర్వాత ఊరికి పోయిన తర్వాత మ్యారేజ్ చేసుకొని, ఇంగా మ్యారేజ్ చేసుకొని ఒక బాబు పుట్టినాక డివైడ్ అయిపోయినాం.
హ్మ్.
అంటే చిన్నప్పటి నుంచి నాకు ఒక ఆశ, రవీంద్ర భా హోటల్లో పనిచేసిన రవీంద్ర భారత్కి వచ్చి ఆడ ప్రోగ్రామ్స్ అయ్యే దగ్గర కూర్చొని సినిమా వాళ్ళని చూసి అబ్బా అబ్బా అని పోతుంది.
హ్మ్. హ్మ్.
శ్రీరామచంద్రులు అని ఒక సినిమా ఉంది, రాశి హీరోయిన్ అందులో.
హ్మ్. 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 హ్మ్.
హండ్రెడ్ డేస్ ఫంక్షన్ రవీంద్ర భారతిలో జరిగింది.
హ్మ్.
ఎవ్వరు రానియకపోతే దేక్కుంటా దేక్కుంటా కిందికి వెళ్ళి పోయి మెల్లగా పోయి రాశి గారి కాలు ముట్టుకొని, మేడం మీ కాలు ముట్టుకున్నా మేడం అని అక్కడికి వెళ్ళి పరుగో పరుగు.
<chuckles> అంత పిచ్చి.
అంటే అంత పిచ్చి.
ఆ!
అప్పటి నుంచి పిచ్చి. అక్కడ ఇంకా ఊరికి వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాక డివైడ్ అయిపోయినా.
ఆ!
ఇంట్లో అన్నయ్య నేను డివైడ్ అయినాక కంపెనీలో అమాలి పని చేస్తుంటే.
ఓకే. ఓకే. నేను డివైడ్ అయిపోయారనుకుంటే మీ వైఫ్ మీరు డివైడ్ అయిపోయారనుకున్నాను.
అమాలి పని ఆ, లే, లే, లే.
<chuckles> అదే.
అంటే ఇంట్లో అన్నదమ్ములు డివైడ్ అయిపోయినాక ఆ, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకున్నప్పుడు అమాలి పని చేస్తుంటే నాలుగు వేల ఐదు వందలు జీతం, ఆరు వందల సంచులు మొయ్యాలి, ఫిఫ్టీ కేజెస్ వన్ డే.
ఎటోళ్ళు అటు సైడ్. హ్మ్. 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 అబ్బా!
ఒక ట్వంటీ రూపీస్ ఏదన్నా ఛాయ్ లాగా గిఫ్ట్ ఇస్తుర్రు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా ఆమె అన్నది, ఇంకా ఇట్లా ఎన్ని రోజులు పని చేస్తావు బావా, నాలుగు వేల ఐదు వందలు ఈ దుమ్ము ఎన్ని రోజులు మోస్తావు, నీ చేత కాదు, ఇబ్బంది అవుతుంది, నీకు సినిమాలు అంటే పిచ్చి కదా, సినిమాల్లోకి వెళ్ళి ట్రై చేయొచ్చు కదా అని.
హ్మ్. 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 హ్మ్.
ఇక అమ్మాయి నేను కూర్చొని, అమ్మాయి అన్నది ఒక త్రీ ఇయర్స్ టైం ఇస్తా బావా, నా లైఫ్లో నువ్వొద్దు, నీ లైఫ్లో నేనొద్దు, నేను బాబుని చూసుకుంటా టైలరింగ్ చేసుకుంటా నేను బతుకుతా, నన్ను వదిలేసే, అంటే నన్ను పెద్దగా మైండ్లో పెట్టుకోకు, త్రీ ఇయర్స్ సక్సెస్ కాలేదు అంటే మళ్ళీ రా, మళ్ళీ ఏదో పని చేసుకుందాం అని పంపించింది.
హ్మ్. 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 అబ్బా!
అమ్మాయి పంపించింది.
తనే పంపించింది.
ఒక త్రీ ఇయర్స్ అన్నది కానీ ఫైవ్ ఇయర్స్ నాకు ప్రతి నెల మూడు వేలు వేసేది అకౌంట్లో, మూడు వేలు వేసేది.
అబ్బా!
టైలరింగ్ చేస్తూ బాబు ఫీజులు కడుతూ బాబుని చూసుకొని తను మమ్మల్ని నన్ను చూసుకునేది.
నేను మిమ్మల్ని కూడా చూసుకున్నారు.
ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కూడా జనాలు నరకం చూపించారు. అంటే రిలేషన్లో కానీ ఊర్లో కానీ ఆహ్, బాబు తర్వాత మళ్ళీ డెలివరీ కా పిల్లలు కావాలి కదా!
అవును.
నాతో పాటు డెలివరీ అయినోళ్ళ ఊర్లో అందరికీ ముగ్గురు, ముగ్గురు పిల్లలు.
హ్మ్.
టపా టపా టపా. వాళ్ళకి వేరే పని లేదుగా.
హ్మ్. <laughs>
<chuckles> అదే పని.
ఆ!
నేనేమో అందరేమో ఏమైంది వీడికి పిల్లల చింత లేదు, పెళ్ళాం చింత లేదు, వీడు ఎక్కడనో పోయిండు.
హ్మ్. హ్మ్.
సినిమా వాళ్ళు అనేసరికి ఏం చేస్తారు విలేజ్‌లలో అంటే అందమైన అమ్మాయిలు ఉంటారు, ఎవరినో తీసుకొని పోతారులే.
ఆ!
మా ఆమెకు వంద మంది చెప్పినా మీ ఇంటికొచ్చి మీ బిడ్డనైతే గెలుకుతలేడు, మీ పెళ్ళాలనైతే ఏమి అంటలేడు, పోతే పోని, నా నా మొగుడు నా ఇష్టం తను చెప్పేది.
హ్మ్. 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 తన రిప్లై. అబ్బా!
చాలామంది చెప్తా వస్తారు కదా, అట్లా వదిలేస్తే ఎట్లా
హ్మ్. కానీ సినిమా వాళ్ళ మీద రిమార్క్ ఉండిపోయింది కదా!
ఉంటది ఉంటది. ఇంకా అంటే వాళ్ళు ఏదో ఊహించుకుంటారు, నాకు అదే అర్థం కాదు ఇప్పటికీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గిట్లనంట కదా అంటే, అరే బాడక ఊళ్ళో చెయ్యరా, చేసేటివేమో శివ పూజలు, దూరేటివేమో దొమ్మరి గుడిసెలు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు అందరు చేసే అంటే సెలబ్రిటీ అంటే వాడికి వాడికి తాగొద్దా, వాడు తినొద్దా, వాడు ఎంజాయ్ చే అంటే వాడు పర్సనల్ లైఫ్ ఎంజాయ్ చేయొద్దా?
చ అది చేయకూడదు, తప్పు. ఆహ్, అదే అదే ఉంది ప్రెజెంట్ అంతా.
ఇక అది
అండ్ ఆహ్, ఇప్పుడు ఈ మధ్యన ఇండస్ట్రీలో అంటే అరేంజ్ మ్యారేజ్ అంటే చాలా కష్టం. అవును.
అట్లా ఇక సక్సెస్ అయిన తర్వాత హ్యాపీ.
హ
నేను సత్యన్న ఆ స్టార్టింగ్ జర్నీ నుంచి రూమ్ తీసుకొని రూమ్లో ఉండి అవకాశాల కోసం తిరుగుతుంటే.
రూమ్‌మేట్స్. ఈ మధ్య ఉన్నారా సత్యన్నతో? గుత్తి సత్య టచ్‌లో ఉన్నారా?
ఏ ఉండు
ఎందుకు ఎక్కడ కనపడట్లేదు? ఎప్పుడైనా చెప్పాడా మీకు?
అట్లేం లే. ఆయన ఏంటంటే కొంచెం వాళ్ళ పాప ఆస్ట్రేలియాలో చదువుతుంది, ఎక్కువ జర ఆస్ట్రేలియాలోనే స్పెండ్ చేస్తున్నాడు, సినిమాలు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఇంకా ఈ టీ టీవీ షోస్‌లో ఏ గాని.
ఆ! టీవీ షోస్ ఇంక ఆయన ఏంటంటే నేను అన్ని సంవత్సరాలు చేసిన ఇంక చాలు, ఆయన్నే ఒక డై ఒక కథ రాసుకుంటున్నాడు, డైరెక్షన్ చేద్దామని చూస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆయన ప్లాన్స్ ఆయనకు ఉన్నాయి.
ఓకే.